Recording in progress.
ఓం శ్రీరామ శరణం మమ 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 శ్రీరామ శరణం. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం. స్థితి ప్రకరణము రెండవ సర్గ. శ్రీనిధి సుసంగ మొదటి ఐదు శ్లోకాలు చదవండి.
స్వామి జై శ్రీరామ్ స్వామి.
శ్రీరామ్ స్వామి.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. వేద్య వస్తువు నెరుంగు వారిలో శ్రేష్ఠుడగు ఓ రామా, ఇక ప్రళయమున ఈశ్వరుని కంటే అన్యముగా జగత్సత్త కలదనుట దోషయుక్తమని నిరూపించుచున్నాను వినుము. జగత్తు లేనిచో సృష్టియు నుండనేరదు. ఏలన ఉత్పత్తి క్రియ కర్త చేతనే సాధ్యమైనదగును. సద్రూపమగు బ్రహ్మమే కర్త అయినచో ఆతడే ఉత్పన్నమగు వాడును అగును. అట్టి ఉత్పద్యమానమగు బ్రహ్మమున కన్యముగా మరి ఒక కర్త లేడు. కాని కూటస్థ బ్రహ్మమునకు ఉత్పత్తి అనునది సంభవింపనేరదుగాన ఉత్పత్త్యాదులు సిద్ధించు నిమిత్తము మహాప్రళయమున జగత్తునకు సత్త అంగీకరింపవలసి ఉన్నది. అట్లైనా కల్పనారహితమగు నిర్మల చిదాకాశమున కర్తను గూర్చిన కల్పన యొనర్చుచో ఏ సహకారి కారణములచే ఈ కర్తృత్వం సిద్ధించును? సహకారి కారణములు లేకయే కేవలము కర్తామాత్రమున ఉత్పత్తి క్రియ సంభవింపనేరదు.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. వేద్య వస్తువు నెరుంగువారిలో శ్రేష్ఠుడవగు ఓ రామా, ఇక ప్రళయమున ఈశ్వరుని కంటే అన్యముగా జగత్సత్త కలదనుట దోషయుక్తమని నిరూపించుచున్నాను వినుము. జగత్తు లేనిచో సృష్టియు నుండనేరదు. ఎలన ఉత్పత్తి క్రియ కర్త చేతనే సాధ్యమైనదగును. సద్రూపమగు బ్రహ్మమే కర్త అయినచో ఆతడే ఉత్పన్నమగువాడును నగును. అట్టి ఉత్పద్యమానమగు బ్రహ్మమునకు అన్యముగా మరి ఒక కర్త లేడు.
కాని కూటస్థ బ్రహ్మమునకు ఉత్పత్తి అనునది సంభవింపనేరదు. కాన ఉత్పత్త్యాదులు సిద్ధించు నిమిత్తము మహాప్రళయమున జగత్తునకు సత్త అంగీకరింపవలసి ఉన్నది. అట్లయినా కల్పనారహితమగు నిర్మల చిదాకాశమున కర్తను గూర్చిన కల్పన ఎనర్చుచు ఏ సహకారి కారణములచే ఈ కర్తృత్వము సిద్ధించును? సహకారి కారణములు లేకయే కేవలము కర్త మాత్రమున ఉత్పత్తి క్రియ సంభవింపనేరదు.
సహకారి కారణములు లేకయే కల్గు అంకురోత్పత్తి వంధ్యకు జనించిన కన్య వంటిదే అగును. అట్టిదాని నెన్నడును ఎవడును గాంచియుండలేదు.
సహకారి కారణములు లేకయే కలుగు అంకురోత్పత్తి వంధ్యకు జనించిన కన్య వంటిదే అగును. అట్టి దాని నెన్నడనూ ఎవడనూ కాంచియుండలేదు.
కాన సహకారి కారణములు లేకయే ఉత్పన్నమగునది రజ్జువునందలి సర్పం వలె ఉండును. అనగా మూల కారణమై జగద్రూపముననున్నదగును.
కాన సహకారి కారణములు లేకయే ఉత్పన్నమగునది రజ్జువునందలి సర్పము వలె నుండును. అనగా మూల కారణమే జగద్రూపమున నున్నదగును.
సృష్ట్యాది అందు సృష్టి రూపమున బ్రహ్మమే తనయందు తాను స్థితిం పొందియున్నది. ఆ పరబ్రహ్మము ఆకారరహితమై తన స్వరూపమున ఎప్పటి అట్లే నెలకొని ఉన్నది. అట్టిచో అందు జన్య జనక భావమెచట.
సృష్టి ఆది యందు సృష్టి రూపమున బ్రహ్మమే తన యందు తాను స్థితి పొంది ఉన్నది. ఆ పరబ్రహ్మము ఆకారరహితమై తన స్వరూపమున ఎప్పటి అట్లే నెలకొని ఉన్నది. అట్టిచో అందు జన్యజనక భావమెచ్చట.
మళ్ళీ ఒకసారి వింటారా?
వింటాం స్వామి.
చదవండి.
శ్రీ వశిష్ఠ ఉవాచ. వేద్య వస్తువు నెరుంగు వారిలో శ్రేష్ఠుడగు ఓ రామా, ఇక ప్రళయమున ఈశ్వరుని కంటే అన్యముగా జగత్సత్త కలదనుట దోషయుక్తమని నిరూపించుచున్నాను వినుము. జగత్తు లేనిచో సృష్టియు నుండనేరదు. ఏలన ఉత్పత్తి క్రియ కర్త చేతనే సాధ్యమైనదగును. సద్రూపమగు బ్రహ్మమే కర్త అయినచో ఆతడే ఉత్పన్నమగువాడును అగును. అట్టి ఉత్పద్యమానమగు బ్రహ్మమున కన్యముగా మరి ఒక కర్త లేడు.
కాని కూటస్థ బ్రహ్మమునకు ఉత్పత్తి అనున్నది సంభవింపనేరదు కాన ఉత్పత్త్యాదులు సిద్ధించు నిమిత్తము మహాప్రళయమున జగత్తునకు సత్త అంగీకరింపవలసి ఉన్నది. అట్లైనా కల్పనారహితమగు నిర్మల చిదాకాశమున కర్తను గూర్చిన కల్పన యొనర్చుచో ఏ సహకారి కారణములచే ఈ కర్తృత్వము సిద్ధించును? సహకారి కారణములు లేకయే కేవలము కర్త మాత్రమున ఉత్పత్తి క్రియ సంభవింపనేరదు.
వేద్య వస్తువు నెరుంగువారిలో శ్రేష్ఠుడవగువో రామా, ఇక ప్రళయమున ఈశ్వరుని కంటే అన్యముగా జగత్ సత్త కలదనుట దోషయుక్తమని నిరూపించుచున్నాను వినుము. జగత్తు లేనిచో సృష్టియు నుండనేరదు. ఏలన ఉత్పత్తి క్రియ కర్త చేతనే సాధ్యమైన దగును. సద్రూపమగు బ్రహ్మమే కర్త అయినచో ఆతడే ఉత్పన్నమగువాడును నగును. అట్టి ఉత్పద్యమానమగు బ్రహ్మమునకు అన్యముగా మరి ఒక కర్త లేడు. కాని కూటస్థ బ్రహ్మమునకు ఉత్పత్తి అనునది సంభవింపనేరదు కాన ఉత్పత్త్యాదులు సిద్ధించు నిమిత్తము మహాప్రళయమున జగత్తునకు సత్త అంగీకరింపవలసి ఉన్నది. అట్లయినా కల్పనారహితమగు నిర్మల చిదాకాశమున కర్తను గూర్చిన కల్పన ఎనర్చుచో ఏ సహకారి కారణములచే ఈ కర్తృత్వము సిద్ధించును? సహకారి కారణములు లేకయే కేవలము కర్త మాత్రమున ఉత్పత్తి క్రియ సంభవింపనేరదు.
సహకారి కారణములు లేకయే కల్గు అంకురోత్పత్తి వంధ్యకు జనించిన కన్య వంటిదే అగును. అట్టిదాని నెన్నడును ఎవడును గాంచియుండలేదు.
సహకారి కారణములు లేకయే కలుగు అంకురోత్పత్తి వంధ్యకు జనించిన కన్య వంటిదే అగును. అట్టి దాని నెన్నడునూ ఎవడునూ కాంచియుండలేదు.
కాన సహకారి కారణములు లేకయే ఉత్పన్నమగునది రజ్జువునందలి సర్పం వలె నుండును. అనగా మూల కారణమే జగద్రూపముననున్నదగును.
కాన సహకారి కారణములు లేకయే ఉత్పన్నమగునది రజ్జువునందలి సర్పము వలె నుండును. అనగా మూల కారణమే జగద్రూపమున ఉన్నదగును.
సృష్ట్యాది అందు సృష్టి రూపమున బ్రహ్మమే తన యందు తాను స్థితిం పొందియున్నది. ఆ పరబ్రహ్మము ఆకారరహితమై తన స్వరూపమున ఎప్పటి అట్లే నెలకొనియున్నది. అట్టిచోనందు జన్యజనక భావమెచట.
సృష్టి అది ఎందు సృష్టి రూపమున బ్రహ్మమే తనయందు తాను స్థితిని పొంది ఉన్నది. ఆ పరబ్రహ్మము ఆకారరహితమై తన స్వరూపమున ఎప్పటి అట్లే నెలకొనియున్నది. అట్టిచోనందు జన్యజనక భావమెచ్చట.
ఇప్పుడు ప్రశ్నలు అడిగేవాడు అడగండి, చేతులు ఎత్తండి. సుసంగ.
జై శ్రీరామ్ స్వామి. స్థితి ప్రకరణంలో మొదటి సర్కులో స్వామి 14వ శ్లోకం స్వామి. పరమాత్మ విచారముచే ఈ జగచ్చిత్రము కంపితమును శుష్కించుచున్న భూతములను కోమల పల్లవములచే జడీభూతమును నగు కదళీ తరువులే భాషించును అని చెప్పారు స్వామి. ఇక్కడ పరమాత్మ విచారముచే అన్న మాటకి ఇక్కడ చెప్పిన జగత్ స్థితి గతులకి ఎలా చూడాలో అర్థం కాలేదు స్వామి. పరమాత్మ విచారణ అంటే విషయాలకు అందనిది పరమాత్మ. మన వైరాగ్య ప్రకరణంలో శ్రీరాముల వారు వివేక వైరాగ్యంతో ఈ విధంగా జగత్ స్థితిని చూయించారు. ఇక్కడ చెప్పినట్లుగా జగచ్చిత్రము కంపితమును శుష్కించుచున్న భూతములను కోమల పల్లవములచే జడీభూతమును నాకు కదళీ తరువులే భాషించినంటే శ్రీరాముల వారు జగత్తును ఎలా దర్శించాలో దీంట్లో సారమేమీ లేదని అనేక విధాలుగా రకరకాలుగా చూసి చెప్పారు స్వామి. పరమాత్మ విచారముచే అనేది ఇక్కడ ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియలేదు స్వామి.
పరమాత్మ అన్నప్పుడు ఆత్మ అనే శబ్దం వస్తున్నది ఇక్కడ.
స్వామి
పరామర్శేన అన్నదానికి అర్థం ఏమిటంటే వాస్తవాన్ని విశ్లేషించడం.
స్వామి
పరామర్శేన శుశ్రుద్భి భూతపేలవ పల్లవై కృతం జడసారాత్మ కదలీ స్తంభ భాసురం అన్నదానికి అర్థం ఏమిటంటే వాస్తవ వస్తువు గురించిన విచారం చే, ఏది ఇది ఏమిటి అనే విచారణ చే జగచ్చిత్రము ఈ విధంగా అయిపోతుంది అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఎలా అయిపోతుంది? ఎండిపోతున్న అరటి చెట్టు వల్ల అయిపోతుంది. అంటే క్రమంగా అది కనపడకుండా పోతుంది అని. దీంట్లో పరమాత్మ ఆత్మ అనే దగ్గర ఇప్పుడు నీకు అనేకత్వం సిద్ధించిన దగ్గర ఈ ఆత్మశబ్దం ప్రయోగించబడుతూ ఉంటుంది. ఇదే విశ్లేషణ అనంతరం విశ్లేషణ సమయంలో వస్తువుని పరమాత్మ అని, కొన్ని చోట్ల ప్రయోగిస్తారు. నిజానికి ఆత్మ పరమాత్మ అనే శబ్దాలకు అర్థమే లేదు. లోకానుభవ కాలంలో దీని తర్వాత ఇంకోటి ఉంది అనే సమయంలో దీనికి కారణమై ఉన్నదాన్ని పరమాత్మ అని చెప్పి పేరుతోటి మనం ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్నాం ఈ లోకానుభవ కాలంలో. ఈ విషయాన్ని తీసుకో చాలు, పని జరుగుతుంది.
స్వామి.
వాస్తవానికి ఏంటంటే ఏది ఏమిటి అని విశ్లేషించడం అనమాట. ఈ అనుభవం ఏమిటి, ఈ జగత్తు ఏమిటి, నేనెవరు అని విశ్లేషణ ఏదైతే ఉందో అది పరామర్శ. ఆ పరామర్శ ద్వారా జగత్తు కనపడకుండా పోతుంది
అవును స్వామి.
అని దాని అర్థం. అంతకంటే అక్కడ అంతకంటే చెప్పుకోవటానికి కూడా ఏం లేదు.
అలాగే అలాగే స్వామి.
నెక్స్ట్ శివనాగేశ్వరరావు, ఇంకేమైనా ఉన్నాయా స్పష్టంగా?
ఇంకా ఇప్పటికీ ఇంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇంకెవరున్నారు నన్ను అడిగేవాళ్ళు? గిరిధారి.
జై శ్రీరామ్ స్వామి, జై సద్గురు రామ్ స్వామి. స్వామి, ఈ ద్వితీయ సర్గలో ఒకటో శ్లోకం అర్థం కాలేదు స్వామి అసలు.
శ్లోకం చదువుతాను ముందైతే. అధై తదభ్యుపగమే వచ్మి వేద్య విదాంవర సమస్త కరణాతీతో మహాచిద్వ్యోమ్ని నిర్మలే జగదాద్యంకురస్తత్ర యద్యస్తి తదసౌ తదా కైరివోదేతి కథయ కారణై సహకారిభిః అనేది శ్లోకం. దీన్ని, ఈ శ్లోకాన్ని అర్థం చేసుకోవటం కోసం అని చెప్పి ఈ పెద్దలు కొంచెం అధికంగా వివరణ ఇచ్చారు. దీంట్లో నువ్వు సరి చేసుకోవాల్సింది, వినుము అన్న తర్వాత జగత్తు లేనిచో సృష్టియు ఉండనేరదు అన్నది ఉంది కదా,
అవును
అక్కడ కర్త లేనిచో అని చెప్పి రాసుకో.
స్వామి.
జగత్తు అనే చోట కర్త అని రాసుకో. ఇక ఇప్పుడు చదువు నువ్వు దాన్ని
మొత్తం చదవమంటారా స్వామి?
మొత్తం.
వేద్య వస్తువు నెరుంగు వారిలో శ్రేష్ఠుడకు ఓ రామా, ఇక ప్రళయమున ఈశ్వరుడి కంటే అన్యముగా జగత్పుత్తగలదనుట దోషయుక్తమని నిరూపించుతున్నాను వినుము.
ఇంతవరకు అర్థమైందా? ఈశ్వరుడు కంటే అన్యముగా, ఈశ్వర శబ్దాన్ని ఇక్కడ వీళ్ళు ప్రయోగించారు.
స్వామి.
మహాచిద్వ్యోమ్ని నిర్మలే, మహాచిదాకాశం, నిర్మలమైన మహాచిదాకాశమున, అది ఎటువంటి చిదాకాశం? సమస్తమైన కల్పనలకి అతీతమైనది, కల్పనలకు అందేది కాదు అది.
స్వామి.
సమస్తమైన కల్పనలు మాత్రం వాటి అస్తిత్వానికి మాత్రం స్థితి కల్పించేది మాత్రం, స్థితికి కారణమై ఉండేది మాత్రం అదే. అదేమో నిర్మలం అంటున్నారు. నిర్మలం అన్నప్పుడు సంకల్పము అనేది మలినం అవుతుంది, మాలిన్యం అవుతుంది. సంకల్పం దానికంటే అన్యంగా ఉండటానికి వీలు లేదు. ఎందువల్ల? గోధుమ పిండి నుంచి గోధుమ పిండి వస్తుంది, బియ్య పిండి నుంచి బియ్య పిండి వస్తుంది. కలిపినప్పుడు నీరు కలిపి, నీరు కలపకుండా ఉన్నప్పుడు, నీరు కలిపితే ఆ పిండి ముద్ద వస్తుంది.
హ్మ్.
అంతకుముందు పొడి కదా అది.
అవును.
ఇప్పుడు దాన్ని పిండిగా, నీరు కలిపి పిండిగా కలపడం, దాన్ని ముద్దలుగా చేయడం అనేది సహకారి కారణాలు అనమాట. నీరు, ప్రయత్నము అనేవి సహకారి కారణాల వల్ల ఈ గోధుమ పిండి ముద్ద, గోధుమ పొడి, పొడి పిండి అనే మాటలు వస్తాయి. పొడి పిండి నుంచి ఏమొస్తుంది? రొట్టెలు రావు, అవునా కదా?
అవును స్వామి.
అంటే ఇది అర్థం కావటానికి కోసం ఇక్కడ కొన్ని ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను అనమాట మీకు.
స్వామి.
పొడి పిండి నుంచి ముద్దలు రావు, ముద్దలు లేకపోతే రొట్టెలు రావు, అంతే కదా.
అవును స్వామి.
ఇక్కడ దానికి సహకరించింది ఏమిటి? ఒకటి నీరు, రెండు ప్రయత్నము, అంతే కదా. నీరు కలిపావు పిండిలో, నువ్వు ప్రయత్నం చేసావు దాన్ని మెత్తగా చేసి కలిపి దాన్ని పిండి ముద్దలుగా చేయడానికి. ఆ తర్వాత రొట్టెలు చేసుకున్నావు. ముందు ఆ పిండి ముద్ద అనేది రావడానికి ఒక సహకారి కారణం అనేది ఇక్కడ ఉన్నది. ఇది ఈ జగత్తు లోపల ఉన్నది. ఇది గుర్తుపెట్టుకో. మన అనుభవంలో అచ్చం ఒట్టి పిండితోటి రొట్టెలు చేయలేం మనం, పొడి పిండితోటి, అవునా కదా?
హ్మ్.
అసలు నేరుగా గోధుమలు వేసే రొట్టె వస్తుందా?
రాదు స్వామి.
రాదు కదా. ఇప్పుడు చర్చ ఏమిటంటే, అది చిదాకాశమునందు, నిర్మలమైన మహాచిదాకాశమునందు. నిర్మలము అంటే ఎటువంటి మేఘాలు లేవు,
హ్మ్.
ఏ నక్షత్రాలు లేవు, ఏ సూర్యచంద్రులు లేరు, అసలు దాని యందు ఏ చిత్రము లేదు, మరొక నలుసు లేదు. నిర్మలమైన చిదాకాశం, సమస్త కలనాతీతో. కలన అంటే కల్పన, ఊహ, అన్నిటికీ అతీతమైనది అది. ఇప్పుడు ఈ ఊహలే అక్కడ మేఘాలు, ఈ ఊహలే అక్కడ నక్షత్రాలు, ఈ ఊహలే అక్కడ సూర్యచంద్రులు, ఈ ఊహలే భూమి, ఈ ఊహలే సౌర వ్యవస్థ, లోక వ్యవస్థ, దాని యందు కదలికలు, దాని యొక్క ఫలితాలు ఈ ఊహలే. ఇదే మాలిన్యం అందులో. అయితే అక్కడ పిండి రొట్టె అనేది చెప్పే దగ్గర ఎలా అయితే మీకు సహకారి కారణాలు కనిపిస్తున్నాయో, ఇక్కడ ఆ సహకారి కారణాలు లేవు, నిర్మలమైంది కాబట్టి.
కాబట్టి దాని నుంచి ఏమొస్తుందో అది మళ్ళీ పిండే అవుతుంది కానీ రొట్టె కాదు. అర్థమవుతుంది అనుకుంటా. నాకు ఇప్పుడు రొట్టె కావాలి.
అవును.
రొట్టె కావాలంటే రొట్టె అనే కల్పన ఎలా అయితే చేశానో దానికి అవసరమైన నీరు అనే కల్పన కూడా నేనే చేస్తాను. దానికి అవసరమైన పిండి అనే కల్పన కూడా నేనే చేస్తాను. మరి పిండి క్రొత్తగా ఎక్కడి నుంచి వస్తుంది? నీరు ఎక్కడి నుంచి వస్తుంది? నా కల్పనలోనే రావాలి. నా కల్పన నా నుంచి వేరు కాదు, కానీ కల్పన నా స్వరూపమే. మహాచిద్ వ్యోమిని అని చెప్పి అన్నారు కదా, మహాచిదాకాశం నందు అని. ఆ మహాచిదాకాశము అన్నదానికి అర్థం ఏమిటి? ఆకాశం అంటే మనకు తెలుసు, శూన్యంగా ఉంటుంది, అందులో ఏముండదు, అది ఆకాశం అని చెప్పి చెబుతాం. చిదాకాశం అంటే దానికి ఒక లక్షణం ఇచ్చావుగా, దానికి ఒక పేరు పెట్టావుగా చిదాకాశం అని. చిత్ అంటే చైతన్యం, అంటే ఆకాశమే కానీ అది చైతన్యవంతమై ఉన్నది. అర్థమైంది ఇప్పుడు నేను చెప్తున్నది?
హ్మ్.
చైతన్యవంతమై ఉన్నది కాబట్టి చైతన్యానికి లక్షణం ఏంటి? స్పందించటం, ప్రతిస్పందించటం, భావించటం, అవగాహన చేసుకోవటం. ఇది అది అనేది ఏముంది ఈ లోకంలో, మానవుల్లో, దేవతల్లో, అసురుల్లో, సమస్తమైన జీవుల్లో, ఈ లోకంలో ఆ లోకంలో ఎక్కడైనా కనిపిస్తున్న తెలివి ఏదైతే ఉందో అదంతా చైతన్య రూపమే. నేను అనే భావన ఏదైతే ఉందో అదంతా చైతన్య రూపమే. నేను నీవు అనే అస్తిత్వ అనుభూతి, స్పంద ప్రతిస్పందాలు, తత్ఫలాలు, తదనుభవాలు సర్వము తత్స్వరూపమే. సర్వం తత్స్వరూపమై ఉండగా ఇది విడిగా ఏదో ఉందని చెప్పి నువ్వు భావన చేస్తున్నప్పుడు దాన్ని భ్రాంతి అంటాం. కాదు అని చెప్పి విచారణ చేసినప్పుడు, ఏమిటిది అని విచారణ చేసినప్పుడు అన్య వస్తువే లేని దాని యందు ఈ అన్యత్వం అనేది దాని మహిమ వల్ల దానికే అనుభవానికి వస్తున్నది తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇక్కడ జగత్ అనే ప్రత్యేక వస్తువు అస్తిత్వం కలిగి లేదు, కేవల చిదాకాశం మాత్రమే వాస్తవము. అదే నేను, అదే నీవు, అదే సర్వం, అదే అంతా. అది కావాలంటే ఈ అనుభవం అంతా ఉంటుంది, వద్దనుకంటే ఈ అనుభవము ఎప్పుడూ లేనిదే కాబట్టి అది దాని తానుగానే ఉంటుంది. ఇది తత్వం. క్లియర్ అయిందా?
హ్మ్.
ఇప్పుడు
అర్థం అవుతూ ఉన్నది స్వామి.
అర్థం అవుతూ ఉన్నది కదా. కాబట్టి ఎక్కడైతే బీజమే లేదో అక్కడ అంకురం ఎట్లా సిద్ధిస్తుంది?
సిద్ధించదు.
సిద్ధించదు కదా. ఇక్కడ బీజము అన్న దగ్గర బీజాన్నిలోంచి అంకురం, బీజం ఉంది అనుకుంటే దానికి అంకురం రూపంలోకి మారాలంటే ఏం కావాలి? నీరు కావాలి.
నీరు కావాలి, ప్రయత్నం కావాలి.
దాని ప్రయత్నం దాంట్లోంచి వస్తుంది అనుకో, అదే లేకపోతే నీరు చల్లేవాడు కావాలి, నీటిని దగ్గరకు చేర్చేవాడు కావాలి.
స్వామి.
నిజానికి అటువంటిది ఏమి లేదు, బీజము లేదు.
చెట్టు ముందా విత్తు ముందా అంటారు కదా.
స్వామి.
నిజానికి చెట్టు విత్తు ఆ రెంటిని చూసేవాడు కదా ముందుంది.
<chuckles>
వాడి ఎందు ఆ రెండు లేవు. ఉంటే రెండు బీజాలే అవుతున్నాయి. అంకురము బీజమే అవుతుంది, బీజము బీజమే అవుతుంది. రెండు ఒకటే అయినప్పుడు వాటి మధ్యలోనే తేడా లేనప్పుడు వాటిని చూసేవాడికి వాటికి తేడా ఏమిటి? ఏమి లేదు కదా. నీ స్వప్నాంతర్గతమైన సమస్త వస్తుజాలము కూడా నీ స్వరూపం కాకుండా అన్యమైంది అవుతుందా? అన్యమైన అనుభవానికి కొదవ ఉన్నదా? రెండు లేవు. అన్యత్వ అనుభవము కలుగుతున్నది, అన్యమనేదా లేదు. కొంచెం విచారణ స్వప్నంలోంచి మేలుకొని చూస్తే ఈ విధంగా జగత్ చిత్రాన్ని పరామర్శ చేసినట్లయితే, విచారణ ఇచ్చినట్లయితే ఇది అద్వితీయము అనే విషయం అర్థమవుతుంది. నేను నీవు అనేది అనుభూతిలో భాగమే తప్ప నేను అనే దాని దగ్గర అసలు అర్థమే లేదు. నేను అనే దాన్ని భావన చేస్తే నీవు అవసరం అవుతుంది. ఆ నీవు నేను కాక మరొకటి కాదు. ఈరోజు పొద్దుటే ఒక పోస్ట్ ఇచ్చాను, ఇది యాదృచ్ఛికంగా జరిగిపోయింది. ఇప్పుడు చూస్తే ఇదే సంభాషణ మొదలైంది. ఆ పోస్ట్ ఎవరిని ఓపెన్ చేసి చదవండి. సాధ్యం సుసంగ శ్రీనిధి మీ ఇద్దరిలో చూసి ఉంటారు మీరు. ఇంకా ఇది సంగతి. కాబట్టి ఎన్ని రకాలుగా మాట్లాడినా దీని నుంచి అది వచ్చింది, దాని నుంచి ఇది వచ్చింది అని చెప్పినా సర్వము తత్స్వరూపం తప్ప అన్యమైంది కానే కాదు. అర్థమవుతుందా గిరిధర్?
ఆ! అర్థం కొంతవరకు అర్థమవుతుందిలే స్వామి.
ఇక్కడ
మళ్ళీ మళ్ళీ వింటాము.
మళ్ళీ మళ్ళీ వినాలి.
హ్మ్.
ఇక్కడ నీ ప్రయత్నం అనేది ఉన్నప్పుడు నీకు తెలుసు,
హ్మ్.
అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు నీవు నన్ను విడిగా చూస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఈ విడిగా చూడటం ఒక సౌకర్యం కోసం మాత్రమే, అది గుర్తుపెట్టుకో.
హ్మ్.
ఏమిటా సౌకర్యము?
హ్మ్.
నీవు సిద్ధి పొందటం అనేది.
హ్మ్.
అర్థమవుతుంది కదా?
హ్మ్.
అంతేగాని ఇది విడిగా అన్నది వాస్తవం కాదు.
హ్మ్.
కృష్ణార్జునులు విడిగా ఉన్నారా? కానీ విడిగా మాట్లాడితేనే మనకు అర్థమైంది
హ్మ్.
వాళ్ళు ఏకమే. పాండవానాం అహం ధనంజయ అన్నారు ఆయన స్వామి.
హ్మ్.
పాండవులలో నేను ధనంజయుణ్ణి అన్నారు. అంటే అర్జునుణ్ణి, అంటే నా ఎదురుగున్న నువ్వు నేనేనయ్యా అన్నారు.
హ్మ్.
కానీ వ్యవహారం కోసం, మాటల ఉపదేశం కోసం తాను కృష్ణుడైనాడు, తానే అర్జునుడు కూడా అయి ఉన్నాడు.
శ్రీనిధి చదువు.
జై శ్రీరామ్ స్వామి. నాలో నేను, నాతో నేను, నాకెదురవుతూ నేను, నాకు స్పందిస్తూ నేను, రాజు నేను, రాణి నేను, రాణువ నేను, రాముడై నేను, రామదాసునై నేను, శబరినై నేను, శంబరుడనై నేను, అన్నీ నేనై నేను, నేనెవరినంటూ నేను, నేనెవరో చెబుతూ నేను, నేనెవరో వింటూ నేను, ఇజం నేను, నిజం నేను, ఇజపు నైజం ఇరుకు తీరే నిజం నేను, నేను నేను, నాకు నేను, నాకు నేను, నాకెదురయ్యే నేనును మాని మాటలు మాయలు మాయమై నేను. జై సద్గురురామ్.
మళ్ళీ మెల్లగా చదువు, అంత స్పీడ్ వద్దు.
స్వామి. జై శ్రీరామ్. నాలో నేను, నాతో నేను, నాకెదురవుతూ నేను, నాకు స్పందిస్తూ నేను, రాజు నేను, రాణి నేను, రాణువ నేను, రాముడై నేను, రామదాసునై నేను, శబరినై నేను, శంబరుడనై నేను, అన్నీ నేనై నేను, నేనెవరినంటూ నేను, నేనెవరో చెబుతూ నేను, నేనెవరో వింటూ నేను, ఇజం నేను, నిజం నేను, ఇజపు నైజం ఇరుకు తీరే నిజం నేను, నేను నేను, నాకు నేను, నాకు నేను, నాకు నేను, నాకెదురయ్యే నేనును మాని మాటలు మాయలు మాయమై నేను. జై సద్గురురామ్.
కాబట్టి ఇప్పుడు ఈ పూట ఈ పోస్ట్ వీళ్ళు కార్డు మీద పెడతారు నిన్నటివి అన్నీ కూడా. అవి చదువుతూ ఉన్నా కూడా మీకు విచారణకి దారి దొరుకుతుంది. ఇంత పెద్ద పెద్ద మాటల్లాగా ఈ భాష కష్టంగా ఉన్నా అది తేలిక అవుతుంది అనుకుంటున్నా. లేదు స్వామి మీరు ఇచ్చేదే కష్టంగా ఉందంటే మాట్లాడుకుంటూ ఉందాం, సరేనా? అలవాటైపోతాయి మీ మనసులు, మెల్లమెల్లగా అలవాటైపోతాయి వీటికి. ఓకే,
జై శ్రీరామ్ స్వామి.
శ్రీధర్.
జై శ్రీరామ్ గురుగారు. గురుగారు ఇప్పుడు చదివిన పోస్ట్లో రాణువ నేను అంటే గురుగారు అర్థం కాలేదు.
ఈ వైభవం అంతా నేను అని, ప్రకాశం అంతా నేను.
రాజుగారు రాణిగారు వైభవం కూడా నేనే అని అనుకోవాలి.
రాణువ అంటే రాచతనం, కీర్తి, సర్వం అని. రాణకెక్కారంటారు తెలుసు కదా.
ఎప్పుడు వినలేదు గురువు గారు, అందుకే డౌట్ వచ్చింది.
చూడు, దానికి ఏ డిక్షనరీలో మీనింగ్స్ ఉంటాయి.
అలాగే గురు.
రాజు రాణులదే ఏమిటి? రాజు రాణి అనేది కీర్తి కదా.
అవును గురువు
వాళ్ళ స్థితి అది. రాణకెక్కడం అనే మాట అంటే నీకు తారసపడలేదనమాట. ఓకే. తర్వాత
అంతే గురువు గారు. జై శ్రీరామ్.
ఇంకెవరున్నారు అడిగేవాళ్ళు? కాబట్టి ఈ పూట 5 శ్లోకాల్లో మీరు విన్నది ఏమిటంటే, అవిచ్ఛిన్న చిదాత్మైక అని విన్నారు. చైతన్యాత్ముడైన విభాగరహితుడైన ఖండించటానికి వీలు లేని అద్వితీయుడైన స్వామి ఒక్కడే ఉన్నాడు. స్వామి అంటే మరలా ఈ అనుభవానికి అంతటికీ స్వామి ఒక్కడే ఉన్నాడు అన్నది విన్నారు. జై సద్గురురామ్.
జై శ్రీరామ్ గురువు గారు.
జై సద్గురురామ్ స్వామి. జై సద్గురురామ్ స్వామి.
శ్రీరామ్ స్వామి.
జై సద్గురురామ్ తండ్రి.
జై సద్గురురామ్ జై శ్రీరామ్.
శ్రీరామ్.